నమస్తే అండి. మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అందుకే ఈ వీడియోల గురించి, సో ఈ వీడియోలో ఉన్న విషయం గురించి మాట్లాడదామని. సో ఈ పిచ్చుక చూసారా? నీ గోడ మీద అన్నం, నీళ్ళు, మట్టి దీపం ఉండే ఆ చిప్ప కూడా పెట్టరాని చాలాసార్లు పెట్టినా పగిలిపోయినాయి. సో అవి గిన్నె పెట్టాను, గిన్నె కూడా పెట్టాను. సో నీళ్ళలో నీళ్ళు మాత్రం ఖచ్చితంగా కావాలి. మార్నింగ్ అయితే 5కి, 4:30, 5కి అయితే తినడానికి రెడీ వస్తాయి. సో నేను మార్నింగ్ వంట చెయ్యను కాబట్టి బియ్యం పెడతా నేను. అలాగే బ్రెడ్ ఉంటే, బ్రెడ్ పీసెస్ ఉంటే బ్రెడ్ పెడతా, ఏముంటే అది పెడతా. కానీ బియ్యం అయితే పెడతా ఖచ్చితంగా, ఎందుకంటే పావురాలు అవి తింటాయి కాబట్టి. కానీ అలాగే మధ్యాహ్నం పూట అయితే ఖచ్చితంగా అన్నం పెడతా నేను. కానీ అన్నం పెట్టకపోతే మాత్రం కాకులు వచ్చి "నేను వచ్చాను కదా, అన్నం పెట్టు" అని కావు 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 అని అరుస్తూనే ఉంటుంది. నిజం చెప్పాలంటే ఆ కాకి మాకు మంచి ఫ్రెండ్గా ఉంటాయి అవి. అంతేకాదు, పావురాలు కూడా ఫ్రెండ్గా ఉంటాయి. నేను రోజు పెడతాను. ఒక్కొక్కసారి టైంకి ఊరికి వెళ్ళినా కూడా, మా ఊరికి వెళ్ళినా కూడా నేను పెట్టకపోతే చాలు, ఇక బెంక పెట్టుకుంటాయి. నిజంగా చెప్పాలంటే నేను వస్తే మళ్ళీ ఊరికి వచ్చినాక మళ్ళీ ఇంటికి వచ్చే నేను వచ్చేస్తే చాలు, ఇక వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి. నిజంగా చెప్పాలంటే నేను రోజు అన్నం పెడతా కదా, కొంచెం లేట్ అయినా అనుకోండి, అన్నం పెట్టకపోతే "అన్నం పెట్టు, అన్నం పెట్టు, నేను వచ్చినా కదా" అని అన్నం పెట్టమంటాయి. నీళ్ళు మాత్రం చాలా తాగుతాయి. ఎంత తాగుతాయి అంటే ఎక్కువ తాగుతాయి నీళ్ళు. నీళ్ళు కంపల్సరీ. అన్నం లేట్ పెట్టినా సరిగా నీళ్ళు మాత్రం కంపల్సరీ కావాలి. నేను అందుకే మార్నింగ్ లేవంగా నీళ్ళు తాగడానికి వస్తాయి. నీళ్ళు నేను చూస్తూ ఉంటాను. నీళ్ళలో కొంచెం దుమ్ము అవి ఉన్నాయి అనుకోండి, నీళ్ళు పడేసి కడిగేసి మళ్ళీ నీళ్ళు పోస్తా నేను. నీళ్ళు మాత్రం ఖచ్చితంగా కావాలి. నీళ్ళు తాగకుండా తిండి తినవు. నిజం చెప్పాలంటే నీళ్ళు ఎక్కువ తాగుతాయి, అందుకని నీళ్ళు ఎక్కువ పెడతా నేను కంపల్సరీ. ఇప్పుడు చూడండి, అన్నం తీసుకొస్తుంది. అన్నం తీసుకొని వెళ్ళిపోయింది కదా. ఇప్పుడు నోట్లో అన్నం పెట్టుకుంటుంది. నోట్లో అన్నం పెట్టుకొని నీళ్ళలో ముంచుకొని తింటాయి. ఇంకో విషయం చెప్పనా? అన్నం కన్నా చపాతీ అంటే చాలా ఇష్టం కాకికి. నేను చపాతీ పెడితే, నేను అన్నం పెడితే చపాతీ పెడతా, చపాతీ ముక్క పెడతా నేను. చపాతీ చేస్తా కదా ఎక్కువ, ఎక్కువ చేసిన తర్వాత రెండు ఒక మూడు నాలుగు చపాతీలు ఉంచుతానండి వాళ్ళ కోసం, కాకి కోసము సపరేట్ పక్క పెడుతూనే ఉంటా.
ఎందుకంటే వాళ్ళకు మనని తినేసారు అనుకోండి, మన కాకి పెట్టడానికి ఏముండాలని. అందుకే నేను ముందే ఎక్కువ చేసి పెడతా అయినా చపాతి కూడా. అయితే ఒకటి అయితే నేను ఏం చేస్తానంటే చపాతి ఫస్ట్ వాళ్ళు పెట్టింది తింటానండి. వాళ్ళు పెట్టిన తర్వాత నేను తింటాను. నేను తినాక వాళ్ళకి పెట్టాను. వాళ్ళకి పెట్టిన తర్వాత ప్రసాదం లాగా నేను మనస్ఫూర్తిగా ప్రసాదం లాగా నేను దండం పెట్టుకొని తింటాను నేను. అయితే చపాతి చేసిన తర్వాత చపాతి ముక్కలు ముక్కలు చేసి కొంచెం పీసు పీసు అక్కడ కొంచెం ఒక్కొక్కటి దూరం దూరం పెడుతుంటా నేను. పెడితే కాకి ఎంత ఇష్టంతో తింటాయంటే అన్నం తినాలి కానీ ఫస్ట్ చపాతి కావాలి. నిజంగా చపాతి బాగా ఇష్టపడతాయి తినడానికి. అలాగే మీ ఇప్పుడు ఇంకోటి ఎవరైతే అన్నం పెడతారో శని దోషాలు పోతాయి, శని స్వరిస్తూనే ఉంటాయి. ఆ ప్రతి అమావాస్య రోజు నాడు ఖచ్చితంగా అన్నం పెట్టాలి బాబోయ్. ఎందుకంటే పితృదేవతలు కాకి రూపంలో వస్తాయి కాబట్టి తినడానికి. నిజం చెప్పాలంటే ఇంటికి వచ్చి అన్నం పెట్టమని అరుస్తూనే ఉంటాయి రోజు. కానీ అమావాస్య రోజు కూడా పెడితే చాలా మంచిది. కానీ నిజం చెప్పాలంటే కాకులకి పావురలకి వాళ్ళకి రోజు అన్నం పెడితే చాలా మంచిది. చనిపోయిన వాళ్ళు కూడా కాకి రూపంలో వచ్చి తినడానికి వస్తాయి. పితృదేవతలు కూడా ఆశీర్వాదం, వాళ్ళ వంశానికి అభివృద్ధి ఉంటుంది కాబట్టి. సో ఎవరైతే కాకి అన్నం పెడతారో వాళ్ళకి అష్ట ఐశ్వర్యాలతో శని దోషాలన్నీ పోతాయి.
ఎవరైతే ఎంతమంది అన్నం పెట్టారో, కాకి అన్నం పెట్టారో నాకు ఒక్కసారి కామెంట్లో పెట్టండి. అంత శుభమస్తు. Thank you, thank you for watching. జై శ్రీరామ్.